కూరేదే కూరేది కూర పట్టుకురాపో. ఉన్నది కదనే, కారప్పొడి వేసుకుని కాదు, భగార భువ్వ ఉన్నది, కూర ఉన్నది, నువ్వు పట్టుకురాపో. ఏ చెప్ప నువ్వు అది పులుసు వేసి పులుసు తింటారా? అలా కూర ఉన్నది కదా, అదే వాళ్ళు తింటారు. అటు పులుసు తీసుకొచ్చేసేమో కూర అందరికి సరిపోని ఉన్నదా లేదా? అలా ఉన్నాక నాది నాకేవా? ఆ మెడకాయ గిడకాయ పట్టుకురాపో. బగారా అన్నం పెట్టి అన్నం పెట్టి అన్ని పెట్టి కూర తెస్తలేదు. అట్టి పులుసు వేసుకొని వస్తే తింటాడా ఎవడన్నా? మీ అక్క ముడుసులో ముడుసులో కొట్టిండేవాడు. మంచిగా లేదు, మంచిగున్నది, పట్టుకపో. మామిడికాయ పచ్చడి వేసుకొని తినాలనా? చికెన్ ఇంట్లో పెట్టుకొని దీనికి వెనకాల కోట శ్రీనివాసరాజు కోడిని ఆడ కట్టి కారం వేసుకొని తినాలా? అదే చికెన్ ఈడ పెట్టుకొని అది నాకు చికెన్ తెస్తలేదు, అట్టి పులుసు వేసి తీసుకొచ్చి పెట్టింది ఇలా. తిన్నావా నువ్వు మరి? ఇక అగ్గి కూర పెట్టుకొని ముత్తాత పులుసు వేసి కింద వేసి కట్టి పట్టుకొచ్చింది.
మంచిగా చేసుకో, వేసుకోరా, నువ్వు వేసుకోరా కూర.
ఏం వేసుకోవాలా? నువ్వు తినవా?
ఏ నేను ఒక ముక్క వేసుకుంటా, నేనేం చూస్తా
అరే తినే
ఒకటే ముక్క చాలు.
ఉన్నది ఏమంటారు? నేను అన్నము అండద్దని అనలే.
ఏ చాలు అన్నం. ఏం చేసుకుంటావు? ఇగో ఏం చేసుకుంటావు?
ఓ నీకు తెలియదు పిచ్చిదాని, ఇప్పుడు మళ్ళీ అన్నం అని దానికి తెలియదు.
అయ్యో ఏ ఊరుకో. ఇక తెల్ల
అనవసరంగా అన్నం అనేది అది అది ఉన్న అన్నం సరిపోతుందా అని మరి నేను అనుకుంటా.
చెప్పాలి చెప్పే అండకాయ అంటే
అందులో ఉన్నది నీకు తెలియదా? అందులో ఉన్నది నీకు తెలియదా?
రేపు పొద్దుగాల ఇప్పుడు అండినవు అయిన బియ్యం, ఇప్పుడు బియ్యం అన్నం అయింది, అన్నాన్ని మళ్ళీ బియ్యం చేస్తావా? రేపు పొద్దుగాల మంచిగా పోపుకేద్దాం. నిమ్మకాయ తెచ్చుకొని నాలుగు పల్లి గింజలు వేసుకొని, దాని పల్లి గింజలు ఇంత నిమ్మకాయ రెండు ఎండిన మిరపకాయలు వేసి మంచిగా. అరే ఎందుకు ఖరాబ్ అయితే పారేస్తారా ఎవరన్నా? అట్టుకెత్తాను అనుకుంటున్నావా? రేపు పోపుకేసుకుందా తీ.
ఏ పార్టీ ఆగుద్దిగా.
ఏమో చెప్తే వినవు, మళ్ళీ నీదే పాట పాడతావు.
ఏ పార్టీ
ఏ తట్టుకుంటుందా? ఖరాబ్ అవుతుందా?
ఏం
ఇప్పుడు రేపు అన్నం మనం పోపుకేసుకుంటే వేడి ఉంటుందా? మాడతా పచ్చడి మంచిగా చేసుకుంటా. ఎంత మామిడికాయ పచ్చడి మామిడికాయ పచ్చడి పట్టు పట్టు కొంచెం అది నూనె వస్తుంది పిల్ల. ఎసరు ఎసరు రావద్దా? అయ్యో అయ్యో ఓ ముక్కే రాదు ఇక. అయ్యో పెరుగున్నదా
లేదు.
లేదా? లేకుంటే అది ఇక తిను రాదుగా. అబ్బో తినదాకా కూర్చుంటావా? నేను తినేదాకా కూర్చుంటావా? నేను తెల్లని దాకా తింటా, అట్లా కూర్చో. రేపటి దాకా తింటా. మరి తక్కువ అవుతుంది అనుకుంటావా? తినక తొమ్మిదిన్నర అవుతుంది. మనం షాప్ నుంచి వచ్చే వరకు ఎనిమిదిన్నర ఎనిమిదా. భగార భువ్వ ఉన్నదా?
ఉన్నది ఉన్నది ఉన్నది
ఏమో మరి నాకు కొంచెం వేసిందా మంచిగా వేసిందా?
ఉన్నది బాగా చేసుకుంటావా?
అయినాక చూద్దాం. ఆ బగార పువ్వే అంత సరిపోను కానీ ఇది అందింది, ఏం చేద్దాం? అది షాప్లా ఇద్దరు ముగ్గురు అక్కలు ఉన్నారు. రేపు అన్నీ మొత్తం రేపు కథం చేయాలి. సప్ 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 అని అనిపించాలి కథం అన్నీ.
నిన్న అత్త అయిపోను అన్నీ దగ్గర. మేడారం పోయిన దాన్ని నేను ఈ బస్సు ఎక్కి వస్తే నువ్వు కార్లో అన్నతోటి పోయి మంచిగా అన్ని వాళ్ళ దగ్గర మంచిగా ఉండి తెల్లారి మంచిగా అనుకొని మంచిగా పొద్దున్న దాకా తిని సాయంత్రం వచ్చింది.
అయిపోయి.
అబ్బో ఎసరు బాగా వంగుతుంది, కోపం వచ్చింది దానికి. హ్యాపీ అంటారు. దా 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 ఇలా అట్టిగా అంటాను. నాకేంది మళ్ళీ ఎవరో ఇంటికాడ తిన్నా నేను తినకపోతుంది. ఆడ తిన్నదే తిన్నదే అరగకపా.
ఏం తింటావు?
అప్పుడే ఖర్చు పంటే కదా నువ్వు
అన్నం అంటే పోతారు. అన్నం అంటే
అదే వచ్చి పడుకుంటే తెలు నైట్ ఒంటి గంటకు తెలివి వచ్చింది, తలుపు కూడా పెట్టలే. నువ్వు అన్నావు, మీరు ఎక్కడో అక్కడ అన్నారు, నువ్వు అన్నావు ఎక్కడ అది ఒంటి గంట దాకా నువ్వు తలుపు పెట్టలే. వచ్చి సపరేట్గా పన్నా అది వేసుకొని
అక్కడ
అట్లే పన్నా.
అవ్వగొట్టు అక్కడ.
మీరు తిన్నాక అత్తన్నారు కదా, సరే అత్తరాని సపరేట్గా పన్నా అట్లే పడుకున్నా, తలుపు పెట్టలే. రాత్రి ఒకటి ఒకటి అవుతుంది, లేచి చూసే వరకు తలుపు తీసే ఉన్నది, చూసే వరకు నువ్వు లేవు. అయ్యో అనుకో మళ్ళీ తలుపు పెట్టుకోని అది ఉన్నది, అది టైగర్ నాకేడికి వస్తుంది, ఇంకోటి వస్తాడు ఎవడ. అది ఉన్నదనే దిమ్మకు సప్లై అన్నాను. పిల్ల అగో దీనికి అద్దా ఇది వేసిపో ఇక అంటే ఏదో అన్నం వేసి మళ్ళీ అది పట్టుకుపోతాను మీరు. ఏవో అయ్యో చేస్తుంది దాన్ని అన్నం తినమని ఇక. చెప్పరాదు నాకు. పెరుగు పెరుగు తెస్తావా నాకు? అయ్యో ఆగుతా నేను ఆగుతా, కొంచెం పెరుగు పెరుగు నీకు కొంచెం వేసుకో, కొంచెం సెరిసాకం సెరిసాకం. అయ్యో అది మంచిదే అని అంటుంది. మళ్ళీ అది తాగు తినకు తినక అంటాను. ఇలా క్యారెట్ ముక్కలు కూడా వేసింది మొన్న తెచ్చినాయి. ఈ చికెన్ ముక్క కంటే మామిడికాయ ముక్కే మంచి టేస్ట్ ఉన్నది. అంత అన్నం తినేది అంత మొత్తం నాకు సరిపోని అన్నం వేసుకున్నాక పెరుగు తెస్తాను అయిపోయాను ఎవరు నాయన. ఫస్ట్ తెస్తానంటే ఇంత చేసుకోకపోదును కదా. మాడలో తెస్తే అయిపోయింది పెరుగు, దాన్ని మించి ఉంటుంది ఆ పెరుగు. ఇంకా అత్తలేదే ఇవ్వెందుకే ఆ ఛాయ్ ఛాయ్ తాగుతానా పాలు పెట్టుకొని తెచ్చినా అంతే కదా. ఇవేందుకే కాఫీ పొడి తీసుకొచ్చి పెరుగు పెడుతున్నాను ముంగట. తెలుసా వేసుకో కొంచెం కొంచెం గింతే గింతే తెల్లనా ఇక బగారా చాలు. అబ్బో ఇప్పటికే ఎక్కువ తిన్నా. నాకు ముందుగా పెరుగు తెస్తానని చెప్పవా? నేను దాని ఆలోచన దాన్ని, నా ఆలోచన నాది. పెరుగున్న దానికి సప్పుడు చేయాలి.
ఇదంతా బగారన్నం
ఆడ ఇది వరకు తిన్నదంతా బగారన్నమేనా? మళ్ళీ బగారన్నం పెరుగులో కూడా బగారన్నం వేసుకోవాలా?
నీకు మీకా
మరి ఎవరకు గీత కొంచెం అన్నం అబ్బో అన్నం తీ కొంచెం. ఓ పిల్ల తీయ కొంచెం గింతగా వద్దు. అరే అన్నం తీ కొంచెం అబ్బో గింతగా వద్దు. ఇప్పటికే బాధ తిను నువ్వు ఏమైతా పావైంది అతే ఇలా సగం వేసావా? సగం నాకు సగం బస్ చాలు చాలు పిల్ల కొంచెం ఉప్పు. ఎప్పటికీ చిన్నప్పుడు ఎప్పుడు ఉట్టి మీద పెరుగుండేది కదా, ఉట్టి మీద పెరుగుండేది కదా ఎప్పటికీ
ఉండేది.
నా చిన్నప్పుడు.
నీళ్ళు తాగుతాను మా అమ్మ
అదే ఉట్టి మంచిగా తోడేసి మంచిగా ఉట్టి మీద పెట్టేది పెరుగు చిన్నప్పుడు, నా చిన్నప్పుడు.
పెట్టేది. రెండు బాటలు ఉండే
అదే ఇది ఉన్నది కదా ఇగో ఇది చాలు. మళ్ళా ఒడితే మళ్ళీ ఎక్కడ పోతావు?
ఫ్రిడ్జ్లో పెట్టి ఇక ఉండేది ఫ్రిడ్జ్ తాగకుండా.
మంచిగా పెట్టుకొని ఉంటే మంచిగా. ఆహా ముత్తంత గంటడు కూరగంటతో వేసుకుంటే పెరుగు అది ఎక్కడ దొరుకుతుందో దొరకదు. మంచిగా చిక్కటి పాలే, మంచిగా చిక్కటి పాలు కాగబెట్టి మంచిగా కుండల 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 కాగబెట్టి వేసేది.
పాలు మొత్తం కుండలే కాగబెట్టేది పెరుగుకు. దానికి కదలకుంటే అత్తనే ఉంచేది పొయ్యి మీద. ఇక చల్లారినాక దాన్ని తోడేసి మళ్ళీ దాని మీద పెట్టేది ఉట్టి మీద. ఆయన పని పోయి వచ్చే వరకు అయితే ఇక మధ్యాహ్నం రెండు గంటల వరకు మంచిగా పెరుగు అయ్యేది. ఈ పెరుగుతో నేను తింటా అంటే వస్తుందిరా. బొక్కలు బొక్కలు కూడా బొక్కలు బొక్కలు చేసుకొని తినాలి మళ్ళా. నీకేమెరకనే రుచి రుచి తెలుసావా నీకు? ఇది తినిపో, ఇది తినిపో, అయిపోయింది పో. నేను తెచ్చి పెట్టానా? అయ్యే టైం అయిపోయింది, ఇది తినద్దు ఇప్పుడు. టైం అయిపోయింది, అగో అయిపోయింది, తినే టైం దాటింది, టైం అయిపోయింది. రేపు ఇక ఇప్పుడు తినద్దు. అగో మరి ఇప్పుడు దాకా అప్పుడే తినమని చెప్తా తింటలేవు. అయిపోయింది టైం, ఇప్పుడు ఏం చేస్తావు? ఇపో తినిపో, అట్టి అంటాను పో. టైం తగ్గింది.